పున్నమరాజు కథానిధికి స్వాగతం. ఎంపిక చేసిన మంచి కథల్ని శబ్దచిత్రాలుగా మలిచి మీకు అందిస్తున్న మా ప్రయత్నాన్ని నిరంతరాయంగా ప్రోత్సహిస్తున్న మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పుడు నేను వినిపించబోయే ఈ కథ వింటే మనసు కరిగి కన్నీరవుతుంది. శ్రీమతి శ్రీపతి లలిత గారు రాసిన మా నాన్న స్వాతిముత్యం కథ మన మనసుని ఆర్ద్రతతో నింపేస్తుంది, ఆలోచింపచేస్తుంది. కథ విని మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును కథాప్రేమికులందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట మీద నొక్కండి. శ్రీమతి శ్రీపతి శ్రీలలిత గారు రచించిన మా నాన్న స్వాతిముత్యం కథ వినండి పున్నమరాజు గళంలో. నాకీ స్వాతిముత్యం నాన్నొద్దు అంటూ స్కూల్ బ్యాగ్ ఒక పక్కన విసిరేసి ఇంకో మూలకు వెళ్ళి ఏడుస్తున్నాడు 10 ఏళ్ల కౌశిక్. కొడుకు ఎందుకు ఏడుస్తున్నాడో తెలియని కృష్ణ దూరంగా నుంచుని కొడుకు వంక దిగులుగా చూస్తున్నాడు. తప్పురా కౌశిక్, నాన్న అలా అనొచ్చా? నీకోసం బస్సు దగ్గరికి వచ్చాడా? నీ బ్యాగ్ మోసుకుని వచ్చాడా? నువ్వంటే ఎంతిష్టమో చూడు నాన్నకి, మనవడికి నచ్చ చెప్పుతూ అన్నది సావిత్రి. నీకు తెలియదు బామ్మ, మా ఫ్రెండ్స్ ఎంత నవ్వుతారో నాన్నను చూసి. నేను బస్సు దిగి రాగలను కదా, ఈ నాన్నని పంపకు ఏడుస్తూ అన్నాడు కౌశిక్. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లోకి అడుగుపెడుతున్న మాధవి ఏమైంది అంటూ చూసేసరికి కృష్ణ గబగబా వచ్చి కళ్ళనీళ్లతో మాధవ్ చేపట్టుకున్నాడు. ఏమైంది కృష్ణ, ఎందుకా కళ్ళనీళ్లు? తల్లడిల్లిపోతూ కృష్ణ కళ్ళు తుడిచి కుర్చీలో కూర్చోబెట్టి ఏమైంది అత్తయ్యా అడిగింది అత్తగారిని. తల్లి తనను పట్టించుకోకుండా తండ్రిని దగ్గర తీసుకుంటే కోపం తట్టుకోలేని కౌశిక్ చేతిలో ఉన్న గ్లాసు విసిరేసి నాకు ఈ పిచ్చినానొద్దు గట్టిగా అరిచాడు. ఒక్కసారి కౌశిక్ వంక కోపంగా చూసి గట్టిగా చెంప మీద కొట్టింది మాధవి. తెల్లటి కౌశిక్ బొగ్గ ఎర్రగా కందిపోయింది. తల్లి తనని ముద్దు చేస్తుంది అనుకున్న వాడికి అంత గట్టిగా కొట్టేసరికి ఏడవడం కూడా మర్చిపోయి కళ్ళు పెద్దవి చేసుకుని తల్లిని చూశాడు. కృష్ణ పరిగెట్టుకుని వచ్చి మాధవని కోపంగా చూస్తూ ఎందుకు కొట్టావు బుజ్జిని, రా నాన్న అని కౌశిక్ని దగ్గరికి తీసుకోబోతుంటే కోపంగా పో నువ్వు నాకొద్దు అని రూంలోకి పరిగెత్తాడు. కళ్ళనీళ్లతో అక్కడే కూర్చున్న కృష్ణ పక్కన కూర్చుని అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది మాధవి. నేను వాడికి చెప్తాను కృష్ణ, వాడు నీ కొడుకు, నీకు వాడంటే ఎంత ప్రాణమో వాడు నువ్వంటే అంత ప్రాణం పెడతాడు చూడు భర్తని ఓదార్చింది. సావిత్రి ఎంత బతిమాలినా అన్నం తినకుండానే ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు కౌశిక్. మాధవి బలవంతంగా కలిపి పెడితే కృష్ణ 2 ముద్దలు పెరుగన్నం తిని పడుకున్నాడు. వంటింట్లో పని చూసుకుని వెళ్లేసరికి కృష్ణ నిద్రపోయాడు. కాని బుగ్గల మీద కన్నీటి చారలు చూసిన మాధవి మనసు కన్నీటి ముద్దయింది. కళ్ళు మూసుకుని పడుకున్నదే కాని మాధవికి నిద్ర పట్టలేదు. వద్దనుకున్న గతమంతా గుర్తుకొస్తూనే ఉంది.
మర్నాడు పొద్దున్న లేస్తూనే సావిత్రితో, అత్తయ్య ఇవాళ కౌశిక్ అంతా చెప్పేస్తాను అంది మాధవి. వాడింకా చిన్నవాడమ్మా, కనీసం 13-14 ఏళ్ళు వస్తే అర్థం చేసుకుంటాడు అంది సావిత్రి. లేదత్తయ్య, అప్పటికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇప్పుడు చెప్తే వాడు తండ్రిని చూసే దృష్టికోణం మారుతుంది అంటూ అప్పుడే నిద్రలేచిన కౌశిక్ని చూసి, ఇవాళ నువ్వు స్కూల్కి వెళ్లకు, నిన్ను ఓ చోటకి తీసుకెళ్తాను అంటూ తయారవడానికి వెళ్ళింది. నిన్న చేసిందాన్ని కోప్పడకుండా ఎక్కడికో తీసుకెళ్తానంటే కౌశిక్కి అర్థం కాలేదు. కానీ స్నానం చేసి టిఫిన్ తిని రెడీ అయ్యాడు. కృష్ణకి ఏం చెప్పిందో కానీ బయటికెళ్తుంటే నవ్వుతూ బై చెప్పాడు. కారు ముందు సీట్లో కౌశిక్ని కూర్చోబెట్టుకుని ఒక పెద్ద స్కూల్కి తీసుకెళ్ళింది మాధవి. ఇది నాన్న చదివిన స్కూల్ అని చెప్తూ ప్రిన్సిపాల్ రూంలోకి తీసుకెళ్ళింది. మాధవిని చూడగానే ప్రిన్సిపాల్ నవ్వుతూ, రామ్మా మాధవి, వీడేనా మా కృష్ణ కొడుకు? ఎరా నాన్న, మీ నాన్నలో సగం తెలివైనా ఉందా నీకు? లెక్కల్లో ఎన్ని మార్కులు అంటూ ఊదరగొడుతుంటే తల్లి కొంగుచాటును దాక్కున్నాడు కౌశిక్. కృష్ణ ఎలా ఉన్నాడు మాధవి అడిగిందామె. పెద్ద మార్పు లేదు మేడం, కౌశిక్కి వాళ్ళ నాన్న మెడల్స్ చూపిద్దామని తీసుకొచ్చాను అంది. వాళ్ళిద్దరినీ ప్రిన్సిపాల్ పక్క రూంలోకి తీసుకెళ్లి అక్కడ అల్మారా తెరిచి చూపిస్తూ, ఇవన్నీ మీ నాన్నకొచ్చిన మెడల్స్రా. లెక్కల ఒలింపియాడ్లో ప్రతి ఏడు మీ నాన్నే ఫస్టు, స్కూల్ ఫస్టు, అన్ని సబ్జెక్ట్స్లోనూ టాపు, 10వ క్లాసు స్టేట్ ర్యాంకరు. ఈ రోజు దాకా మీ నాన్న సాధించిన మెడల్స్ రికార్డ్ని ఎవ్వరూ బ్రేక్ చేయలేకపోయారు తెలుసా అని చెప్తుంటే ఆ మెడల్స్ అన్నిటి మీద తండ్రి పేరు ఫోటో చూసి, అమ్మా ఇవన్నీ నాన్నవా ఆశ్చర్యంగా అడుగుతున్న కౌశిక్ వంక గర్వంగా చూస్తూ అవునన్నట్టు తలూపింది మాధవి. మనం ఫోటో తీద్దామమ్మా అడిగాడు కౌశిక్. అలాగే అంటూ అవన్నీ ఫోటోలు తీసింది Madhavi. Thank you so much madam అని బయటకొచ్చి వాళ్ళిద్దరూ కారులో కూర్చున్నాక, మా ఫ్రెండ్స్ మీ నాన్నకి చదువు రాదు అంటే నిజమే అనుకున్నానమ్మా, నాన్న ఏం చదువుకున్నారు అడిగాడు కౌశిక్. చూపిస్తాగా అంది నెమ్మదిగా. కారు యూనివర్సిటీ గేట్ లోపలికి పోనిస్తుంటే, అమ్మా ఇది ఉస్మానియా యూనివర్సిటీ కదా, మా స్కూల్ నుంచి వచ్చాం హుషారుగా అన్నాడు కౌశిక్. నవ్వుతూ చూసింది మాధవి. అక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ దగ్గర కారు ఆపింది. నాన్నంటే ఏమీ తెలియని అమాయకుడు, చదువులేని మొద్దు అనుకుంటున్న కౌశిక్ వాళ్ళ నాన్న గురించిన విషయాలు ఒక్కొక్కటి తెలుసుకుంటుంటే ఆశ్చర్యపోతున్నాడు. ముందే ఫోన్ చేసింది కనుక గుమ్మంలోనే ఎదురయ్యాడు Krishna friend Suresh. Hi hero, hi Madhu అంటూ పలకరించి లోపలికి తీసుకెళ్లాడు ఇద్దరిని. తండ్రి ఫ్రెండ్గానే తెలిసిన సురేష్కి ఇక్కడ అందరూ నమస్కారాలు పెడుతుంటే మాధవ్ వంక ప్రశ్నార్థకంగా చూశాడు కౌశిక్. అంకులు ఇక్కడ పెద్ద టీచర్ అన్నమాట, నాన్న కూడా కొన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేశారు అంది మాధవి నవ్వుతూ. అన్ని వైపులా డిపార్ట్మెంట్ చూపించి ఒక రూంలోకి తీసుకెళ్లాడు సురేష్. అక్కడ కృష్ణ ఫోటో కింద కృష్ణతేజ ఫీల్డ్స్ మెడల్ విన్నర్ అనుంది. ఇదేంటంకుల్ అని కౌశిక్ అడిగేలోగానే, తెలుగు రాష్ట్రాల నుంచి ఈ మెడల్ అందుకున్న మొదటి వ్యక్తి మీ నాన్న. ఇది లెక్కల్లో నోబెల్ ప్రైజ్ లాంటిది. ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్స్ యూనియన్ కెనడా వాళ్ళు 40 ఏళ్లలోపు వయసుండి లెక్కల్లో అత్యంత ప్రతిభ ఉన్న వాళ్ళకిచ్చే అత్యున్నత అంతర్జాతీయ పురస్కారం ఇది. మీ నాన్న తర్వాత ఇప్పటి వరకు ఇంకో తెలుగువాడెవడూ దీన్ని అందుకోలేకపోయాడు. లెక్కలో మీ నాన్న జమ్.
కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు సురేష్ ఆశ్చర్యంగా చూస్తున్న కౌశిక్తో. వస్తాను సురేష్, thanks. ఒకసారి ఇంటికి రాకూడదు, కృష్ణ హ్యాపీగా ఫీల్ అవుతాడు అంది మాధవ బయలుదేరుతూ. అలాగే అన్నాడు బై చెప్తూ సురేష్. లంచ్కి కౌశిక్ ఇష్టమైన హోటల్కి తీసుకెళ్ళింది. మాధవి ఆర్డర్ ఇచ్చాక, అమ్మా నాన్నకేమైంది, అంత చదివి ఇలా ఎందుకయ్యారు అడిగాడు కౌశిక్ నెమ్మదిగా. యాక్సిడెంట్ అంది మాధవ గంభీరంగా. నీ మొదటి పుట్టినరోజు తర్వాత నాన్నకి ఫీల్డ్స్ మెడల్ వచ్చింది. కెనడా నుంచి మెడల్ తీసుకుని వచ్చాక చాలా యూనివర్సిటీల వాళ్ళు నాన్నకి సన్మానం చేయడానికి పిలిచారు. అలా ఒకరోజు నాన్న తాతయ్య వెళ్ళొస్తుంటే వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అయింది. అందులో తాతయ్య చనిపోయారు. నాన్న తలకి గట్టిగా దెబ్బ తగిలింది. చాలా రోజులు కోమాలో ఉన్నారు. కోమా నుంచి బయటపడ్డారు కానీ జ్ఞాపకశక్తి బాగా తగ్గిపోయింది. కౌశిక్కి అలా చెప్తుంటే ఆ రోజు గుర్తొచ్చింది మాధవ్కి. సారీ అమ్మా, మీ మామగారిని బతికించలేకపోయాం. కృష్ణతేజ్ గారికి చాలా చోట్ల ఎముకలు విరిగాయి. 2-3 నెలల్లో అవన్నీ అతుక్కోవచ్చు. ప్రస్తుతం కోమాలో ఉన్నా బయటకు వచ్చేస్తారు. కానీ ఆయన మెదడుకి తీవ్రమైన గాయమైంది. దానివల్ల ఆయన జ్ఞాపకశక్తి దెబ్బతింటుంది. చిన్నపిల్లవాళ్లాగా ప్రవర్తించొచ్చు. సమయం గడుస్తున్న కొద్దీ నెమ్మదిగా పరిస్థితుల్లో మార్పు రావచ్చు. డాక్టర్ చెప్పింది విని తట్టుకోలేకపోయారు సావిత్రి, మాధవి. మళ్లీ పసిపిల్లాళ్లా మారిపోయిన కొడుకును చూసుకోవటానికి భర్త పోయిన దుఃఖం దిగమింగుకుని మరీ అత్తగారు తనకిచ్చిన మానసిక ధైర్యం ఈ జన్మలో నేను మర్చిపోలేను అనుకుంది మాధవి. కౌశిక్కి ఎంత అర్థమైందో ఏమర్థమైందో తెలియదు కానీ మాధవి మనసులో భారం తగ్గింది. ఇంటికి వెళ్ళాక పాత ఆల్బమ్స్ అన్నీ తీసివాడికి చూపించింది. అందులో ఎంతో హుషారుగా ఉన్న కృష్ణను చూసి కౌశిక్ పసి మనసు చెలించిపోయింది. కౌశిక్ ఏమీ మాట్లాడకుండా కృష్ణ దగ్గరికి వెళ్ళి తండ్రిని గట్టిగా పట్టుకుని మా మంచి నాన్న అన్నాడు. స్వచ్ఛంగా నవ్వాడు కృష్ణ. ఆ రోజు నుంచి తండ్రి విషయంలో కౌశిక్లో చాలా మార్పొచ్చింది. కృష్ణే కొడుకు, వాడే నాన్నలాగా కృష్ణని కనిపెట్టుకుని ఉండేవాడు. రోజూ కృష్ణ కౌశిక్ని స్కూల్ బస్ ఎక్కించి బస్సు వచ్చే టైంకి బస్టాప్ దగ్గర రెడీగా ఉండేవాడు. దిగగానే తండ్రితో స్కూల్ కబుర్లు చెప్తూ వచ్చేవాడు కౌశిక్. ఇంట్లో ఉన్నంతసేపు తండ్రితోనే. తిన్నా, షాపుకు వెళ్ళినా, పార్కుకు వెళ్ళినా కృష్ణతోడు ఉండాల్సిందే. ఫ్రెండ్స్ తండ్రితో సరిగ్గా ఉంటే సరే, లేకపోతే వాళ్ళనే దూరం పెట్టేసేవాడు కౌశిక్. కృష్ణతో కౌశిక్ ఎక్కువసేపు గడుపుతున్న కొద్దీ కృష్ణలో కూడా కొద్దిగా మార్పు వచ్చింది. కౌశిక్తో పాటు టీవీ ప్రోగ్రాంలు చూడటం, పార్కులో అందరితోనూ కొద్ది కొద్దిగా మాట్లాడడం చేసేవాడు. ఒకరోజు కౌశిక్ హోంవర్క్ చేస్తుంటే కృష్ణ పక్కనే కూర్చునున్నాడు. లెక్కలు చేస్తూ కౌశిక్ ఉన్నట్టుండి ఏడుపు మొదలెట్టాడు. ఏంటి బుజ్జి అన్న తండ్రితో, నాకు ఈ లెక్క రావడం లేదు, లెక్కలు అసలు అర్థం అవడం లేదు, నేను మొద్దుని అని ఏడవడం మొదలెట్టాడు. కృష్ణ వాడి దగ్గర నుంచి టెక్స్ట్ బుక్ తీసుకుని అక్కడే ఉన్న రఫ్ బుక్లో చకచకా ఆ లెక్క మొత్తం చేసేసి కౌశిక్ ముందు పెట్టాడు. ఒకసారి తండ్రి వైపు లెక్కవైపు చూసిన కౌశిక్, హుర్రే నాన్న, నువ్వు ఈ లెక్క చేస్తావు తెలుసా అంటూ ఆ పుస్తకం తీసుకుని తల్లి దగ్గరికి బామ్మ దగ్గరికి పరిగెట్టాడు. అమ్మా బామ్మ, నాన్న ఈ లెక్క టకటకా చేసేశారు గంతులేస్తూ చెప్తున్న కౌశిక్ని సంబరంగా చూస్తున్నాడు కృష్ణ.
తాను చేసిన ఈ పని కొడుక్కి అంత సంతోషం ఇవ్వడం అతనికి తృప్తిగా అనిపించింది. మాధవి, సావిత్రి నమ్మలేనట్టు చూశారు. కృష్ణ, నిజంగా నువ్వే చేశావా అని మాధవ్ అంటుంటే కృష్ణ కళ్ళు గర్వంగా మెరిశాయి. అది మొదలు కృష్ణ కౌశిక్ లెక్కలు నేర్పించడం మొదలుపెట్టాడు. కృష్ణ మాట్లాడకుండా లెక్క మొత్తం చేసేవాడు. అది కౌశిక్ చూసి నేర్చుకునేవాడు. ఒక్కోసారి కౌశిక్ స్నేహితులు కూడా వచ్చి లెక్కలు నేర్చుకునేవారు. కృష్ణ సాయంతో కౌశిక్ క్లాసు పెరుగుతున్న కొద్దీ లెక్కలు బాగా చేసేవాడు. అందరూ ఇంజనీరింగ్లో చేరమన్నా వద్దని లెక్కల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. యూనివర్సిటీలో మొదటి స్థానం సాధించి బంగారు పతకం అందుకునేటప్పుడు అక్కడున్న వైస్ ఛాన్సలర్ని ఆ పతకం తండ్రితో ఇప్పించమని అడిగాడు కౌశిక్. మా నాన్న లెక్కల్లో అరుదైన ఫీల్డ్స్ మెడల్ అందుకున్నాడు. తాను సాధించాల్సింది అయిందని ఆ భగవంతుడు మా నాన్నని ఇలా చేశాడు. ఆ మానసిక పరిస్థితిలో కూడా ఆయన నాకు లెక్కలు చెప్పారు. నేను కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఫీల్డ్స్ మెడల్ సాధించాలన్న నా కోరిక తీరింది మనసులోనే అనుకున్నాడు కౌశిక్ పతకం అందుకుంటూ. ఆయన అమాయకంగా ఉన్నారని చిన్నప్పుడందరూ మీ నాన్న స్వాతిముత్యం అని ఏడిపించేవారు. కానీ మా నాన్న నిజంగానే స్వాతిముత్యం, అరుదుగా లభించే స్వచ్ఛమైన స్వాతిముత్యం అనుకుంటూ తండ్రిని హత్తుకుంటే అక్కడున్న అందరి కళ్ళల్లోనూ నీళ్లు చిప్పిల్లాయి, ఒక్క కృష్ణకి తప్ప. కృష్ణ సంతోషంగా నవ్వుతూ చప్పట్లు కొట్టి నా బుజ్జి అంటూ ఆనందంగా కౌశిక్ని గుండెలకు హత్తుకున్నాడు. కంట తడి పెట్టించే కథ విన్నారు కదా. తప్పకుండా మీ అనుభూతిని, మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. మరిన్ని మంచి కథల తాజా సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.